కాంగ్రెస్ పార్టీ హయాంలోనే అభివృద్ధి పనులు వేగవంతంగా సాగుతున్నాయని పేర్కొన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. సూర్యాపేట జిల్లా కోదాడలో కాంగ్రెస్ పార్టీ హయాంలోనే అభివృద్ధి జరుగుతుందని తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలు పేర్కొన్నారు. కోదాడ మండలం రెడ్లకుంట గ్రామంలో నిర్మిస్తున్న రెడ్లకుంట మరియు ఉత్తమ్ పద్మావతి లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలకు డిప్యూటీ సీఎం నీటిపారుదల శాఖ మంత్రులతో కలిసి శంకుస్థాపన చేశారు. యాభై రెండు కోట్ల రూపాయల వ్యయంతో లిఫ్ట్ ఇరిగేషన్ శంకుస్థాపన చేశారు. లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా శాంతినగర్, రెడ్లకుంట గ్రామాల్లో పదివేల ఎకరాల వరకు పంటకు సాగు చేసే అవకాశం ఉందని తెలిపారు. ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల మంది నిరుపేదలకు గృహలక్ష్మి పథకం ద్వారా ఇండ్లు నిర్మించుకోవడానికి ఐదు లక్షల రూపాయలు అందివ్వనున్నట్లు తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం మార్చి ఒకటో తేదీ నుండి తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి రెండు వందల యూనిట్ల లోపు కరెంటు బిల్లులను మాఫీ చేయడం జరిగిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలను అమలు చేస్తుందన్నారు. ప్రజాప్రతినిధులుగా గెలిచిన మరుక్షణమే ఉత్తమ్ దంపతులు అభివృద్ధిపై దృష్టి పెట్టారని గుర్తు చేశారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎన్నికల సమయంలో యాభై వేల మెజార్టీకి తగ్గకుండా సవాల్ చేయడం గొప్ప విషయం కాదన్నారు. కోదాడలో పట్టణంలో రెసిడెన్షియల్ పాఠశాలను మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు.
ప్రభుత్వం వచ్చి కేవలం తొంభై రోజులు అవుతా ఉంది, మూడు నెలలు కూడా సక్రమంగా పూర్తి కాలేదు. కేవలం మూడు నెలల్లోనే మరి లిఫ్ట్ ఇరిగేషన్ ఎస్టిమేషన్స్ ఎప్పుడు వేశారు, సర్వే ఎప్పుడు చేశారు, శాంక్షన్ చేశారు, టెండర్ పిలిచారు, ఇవాళ భూమి పూజ చేసుకునే కార్యక్రమం ముందుకు పోతా ఉన్నాం. అంటే ప్రజాప్రతినిధులుగా గెలిచిన మరుక్షణం నుంచే ఒక్క క్షణాన్ని కూడా వృధా చేయకుండా మీకు ఏ రకంగా నీళ్లు అందించాలనేటువంటి తపనతో పనిచేస్తే తప్ప ఇది సాధ్యమయ్యే పని కాదు. నేను ఎన్నికల కంటే ముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హుజూర్ నగర్ వచ్చినా, కోదాడ వచ్చినా చాలా సభల్లో యాభై వేలు తగ్గకుండా ఎన్నికల్లో మేము గెలవకపోతే రాజకీయాల్లో ఉండమని చెప్పి చాలా సందర్భాల్లో ప్రకటనలు ఇచ్చేవాళ్ళు. మేము అనుకునేవాళ్ళం, ఎందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇలా స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు, గెలిస్తే చాలు కదా, యాభై వేలు తగ్గకుండా ఓట్లు వస్తే మెజార్టీ రాకపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటున్నామని ఎందుకు చెప్తా ఉన్నారని చాలా సందర్భాల్లో అనుకునేవాళ్ళు. కానీ ఈ మధ్య అర్థమైంది, వారు నిత్యం నిరంతరం ఈ రెండు నియోజకవర్గ ప్రజలతో మమేకమై వారు చేసిన పని విధానం కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల అభిమానం పైన కానీ వారికి ఉన్నటువంటి అపారమైన నమ్మకం, వారు చేసిన పని తప్పనిసరిగా యాభై వేల పైబడి గెలిపిస్తుందనే గాఢమైన నమ్మకం ఉంటే తప్ప అంత ధైర్యం చేసేటువంటి పరిస్థితి ఈరోజు ప్రజాప్రభుత్వం ప్రజల కోసం నిలబెట్టినటువంటి ప్రభుత్వం మీకోసమే పనిచేస్తుందని సవినయంగా మనం చేస్తూ, సరే నేను మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కోదాడ శాసనసభ నియోజకవర్గంలో ఆసుపత్రి వైద్య రంగానికి సంబంధించి కానీ విద్యా రంగానికి సంబంధించి కానీ మేము ఎప్పుడే వస్తా ఉంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అలా చెప్తా ఉన్నారు. మా రెండు శాసనసభ నియోజకవర్గాల్లో ఒక integrated schools, residential schools compulsory మాకు కావాలి. మా దగ్గర ఉన్నటువంటి పిల్లలకి మంచి విద్య అందించేటట్టుగా రెండు స్కూల్స్ శాంక్షన్ చేయాల్సిందంటే నేను వారు చెప్పారు తప్పనిసరిగా సార్ మీరు మంచిగా స్థలాన్ని ఐడెంటిఫై చేసి పెట్టండి, వెంటనే రెండు అక్కడ కూడా ఇక్కడ కూడా రెండు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ శాంక్షన్ చేస్తాం, ఇంగ్లీష్ మీడియంలో పాఠాలు చెప్తాం. అంటే నేను ఇది ఎందుకు చెప్తా ఉన్నానంటే కేవలం అంటే తపన నా నియోజకవర్గంలో ఉన్న బిడ్డలు పేదవాళ్ళు కావచ్చు, బలహీన వర్గాలు కావచ్చు, చదివించుకోవడానికి స్తోమత లేనటువంటి కుటుంబాలు అయి ఉండొచ్చు, వాళ్ళకు కూడా ఈ సమాజంలో మంచి ఇంగ్లీష్ మీడియంతో పాఠాలు చెప్పించాలనే తపన ప్రజాప్రతినిధులుగా ఉండటానికి నిజంగా నియోజకవర్గ ప్రజల అదృష్టం అని చెప్పి దాన్ని ఉదాహరిస్తూ నేను మీకు చెప్తా ఉన్నాను. అటువంటి ఆలోచన కలిగిన ఇద్దరు శాసనసభ్యులు ఈరోజు మీకు దొరకటం అదృష్టంగా నేను భావిస్తూ, మంత్రిగా వారికి అపారమైనటువంటి అనుభవం ఉంది జల వనరుల పైన. రాష్ట్రంలో పదేళ్లు టీఆర్ఎస్ ప్రభుత్వం సర్వనాశనం చేశారు ఇరిగేషన్ పైన. దాన్ని పూర్తిగా అవగాహన చేసి ఈ రాష్ట్రంలో ప్రతి బీడు భూమికి నీళ్లు పారించే దానికోసం వారు తప్పిస్తారు. తప్పనిసరిగా వారి ఆలోచన కార్యాచరణ ప్రణాళిక విజయవంతం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏ రకంగా అయితే రెండు కోట్ల ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఎకరానికి నీళ్లు ఇవ్వటానికి మూడు నెలల్లోనే తప్పించి నీళ్లు ఇచ్చారో, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఎకరానికి కూడా అలా ఇవ్వాలని చెప్పి వారు ఆలోచన చేస్తున్నారు. అది విజయవంతం కావాలని, వారి కల నిజం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, ధన్యవాదాలు. పాలకులు కానీ ప్రభుత్వాలు కానీ ఎప్పుడు గెలిచిన తర్వాత గెలవక ముందు ఇచ్చేటువంటి హామీలు ఒక రకంగా ఉంటాయి, గెలిచిన తర్వాత ప్రజలు వదిలేసి తన పనిలో తను ఉంటారు. కానీ ఈనాటి మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన నాయకత్వం, మంత్రివర్గంలో ఉన్నటువంటి సహచర మంత్రులు అందరూ కూడా, శాసనసభ్యులు కూడా గెలిచిన మరుక్షణం నుంచి మనం ఏమేమి హామీలు ఇచ్చాం, ఇచ్చిన హామీలు ఏ రకంగా అమలు చేయాలన్నటువంటి తపనతో ముందుకు పోతున్నటువంటి ఇందిరమ్మ రాజ్యాన్ని ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఆ తపన ఉన్నది కాబట్టి కేవలం తొంభై రోజులు కూడా పూర్తి కాకముందే మేము ప్రమాణ స్వీకారం చేసిన పది నిమిషాల్లోనే మేము ఇచ్చిన మాట ప్రకారం మహిళలందరికీ ఉచితంగా ఆర్టీ బస్ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేపిస్తామంటే పది నిమిషాల్లో వచ్చి ప్రారంభోత్సవం చేశాం. దాదాపు రోజుకి రెండు కోట్ల రూపాయలు దానికోసం మేము ప్రభుత్వం చెల్లిస్తా ఉన్నాం. దాంతో పాటు ఇప్పుడు వారు చెప్పినట్టు వైద్య ఆరోగ్య ఖర్చుల కోసం రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షల రూపాయల పథకాన్ని అదే రోజు మేము ప్రమాణ స్వీకారం చేసిన అరగంటలో కార్యక్రమాన్ని ఇచ్చాం. అలాగే అందరికీ తెలిసిందే, వారు పౌర సరఫరా శాఖ మంత్రులు గారు కూడా ఉన్నారు. మహిళలందరికీ, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ, అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ కేవలం ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పాం. ఇచ్చి ఈ రోజు మీ అందరికి కూడా రాష్ట్రంలో అందిస్తా ఉన్నాం. అది రాష్ట్ర ప్రభుత్వం యొక్క నమ్మకం, చెప్పిన మాట చేస్తామని చెప్పేటువంటి. అట్లాగే మీ అందరికీ తెలుసు, నిన్నటికి నిన్న మేము కేబినెట్ సమావేశం జరిగింది. కేబినెట్ సమావేశంలో ఒక ప్రత్యేకంగా ఒక కార్యాచరణ తీసుకొని రాష్ట్రంలో అనేక మంది గత పది సంవత్సరాలుగా రేషన్ కార్డు లేక అల్లాడిపోతా ఉన్నారు, కొత్తగా పెళ్ళైనటువంటి కుటుంబాలు. అటువంటి వారందరి కోసం కొత్తగా మళ్ళీ రేషన్ కార్డులు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి అర్హత కలిగినటువంటి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేటువంటి నిర్ణయం నిన్న కేబినెట్ సమావేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నదని చెప్పడానికి కూడా నేను చాలా సంతోషిస్తా ఉన్నాను. మీ అందరికీ మంచి రోజులు త్వరలోనే ఆ డేట్ కూడా అనౌన్స్ చేయబోతా ఉన్నాం. యాభై ఆరు వేల పైబడి కోదాడ శాసనసభ నియోజకవర్గం యాభై ఎనిమిది సారీ యాభై ఎనిమిది వేల పైబడి మెజార్టీతో గెలవటం అంటే అది అది మొన్నటి ఎన్నికల్లో మళ్ళీ మేమే వస్తామని బీరాలు పలుకుతున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో యాభై ఎనిమిది వేల పైబడి మెజారిటీ. ఈసారి అయితే బహుశా అది దాటిపోతుంది, ఎందుకంటే వాళ్ళు మిగలలేదు కాబట్టి మొత్తం ఇటే పడతారు. బహుశా రాష్ట్రంలోనే ఇప్పుడు కూడా అత్యంత మెజార్టీతో గెలిచిన సీట్ అనుకుంటున్నాను. అంత పనితనం, నమ్మకం, అభిమానం, అనుక్షణం నన్ను నమ్ముకున్న ప్రజలకు ఏదో చేయాలనేటువంటి తపన ఉంటే తప్ప అంత ధైర్యంగా ఎవరు స్టేట్మెంట్ చేయలేరు. ఇప్పుడు చూస్తా ఉంటే కేవలం తొంభై రోజుల్లో పదివేల ఎకరాలకి పనికొచ్చే లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేసి భూమి పూజ చేసి పని ప్రారంభిస్తున్నారంటే ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తే తప్ప వారికి అంత ధైర్యం నమ్మకం రాదు. అందుకే చాలా మంది ప్రజా జీవితంలో ఉన్నటువంటి వాడు, వారిని చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉందని ఈ సందర్భంగా సభాముఖంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. రెడ్లకుంట.
అవసరం ఉన్నా మీ ఉత్తమన మీ ఎంబడి ఉంటాడని చెప్పి నేను మరోమారు మనవి చేస్తున్నా. మరి పద్మావతి గారు కాంగ్రెస్ అభ్యర్థిగా మీ అందరి కృషితో రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్లో పోలింగ్ పర్సంటేజ్ లో హైయెస్ట్ పర్సంటేజ్ తో గెలవడం అది మీ అందరికీ మరోమారు నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. నేను నేను ఎప్పుడు నేను ఎప్పుడు చెప్పినట్టుగా నేను పద్మావతి గారు మా జీవితం మీకు అంకితం, దాంట్లో ఎటువంటి తేడా లేదు. మరి ఎంత పెద్ద పదవిలో ఉన్నా, పదవిలో లేకున్నా, ఎక్కడున్నా తప్పనిసరిగా మరి తొంభై నాలుగు నుంచి గత ముప్పై ఏళ్ల నుంచి మీలో చాలా మందితో మరి ఒక కుటుంబ సంబంధం ఉన్న విషయం నేను ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటాను. తప్పనిసరిగా కోదాడులో ఏ నేరుగా భట్టి విక్రమార్క గారి గౌరవనీయులు మీ సందేశం. ఎన్నికలకు సంబంధించిన మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఎల్లుండి ఉదయం వస్తుందని చెప్పి అందరి ఊహాగానాలు కాబట్టి ఈ రోజు రేపు వేరు వేరు కాన్స్టిట్యున్సీస్ లో మీ అందరం కూడా ఈ ఈ శంకుస్థాపనలు ప్రారంభోత్సవ కార్యక్రమాలు పెట్టుకోవడం జరిగింది. ఉదాహరణకి భట్టి గారు నేను ఉదయం మహబూబ్ మహబూబ్నగర్ జిల్లా మక్తల్ కాన్స్టిట్యున్సీ పోయి అక్కడ ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ చూసుకొని సూర్యాపేట పోయి మరి ఇప్పుడు కోదాడ వచ్చి ఇక్కడ నుంచి ఇప్పుడున్న చిన్న హాస్పిటల్ కి సిటీ రెండున్నర కోట్ల రూపాయలతో సిటీ స్కాన్ మిషన్ కూడా మంజూరు చేయించడం జరిగింది. మరి ఈరోజు ఈ రోజు మంజూరు చేసింది కానీ గతంలో మంజూరు అయినా కానీ ముందు ముందు మంజూరు కావడానికి మరి ప్రధాన కారణం కారకుడు మన అందరం కృతజ్ఞత ఉండాలి. గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, వారు ఆర్థిక శాఖ మంత్రి, విద్యుత్ మంత్రి, అందరూ చప్పట్లతో వారికి కృతజ్ఞత తెలియజేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. భట్టి గారికి మనస్ఫూర్తిగా కోదాడ ప్రజల నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కోదాడ ఎమ్మెల్యే తరఫు నుంచి, నా తరఫు నుంచి, కోదాడ ప్రజల తరఫు నుంచి. ఓకే, మరి మహిళా సభ్యులందరూ విషయం తెలియజేస్తున్నా. అక్క చెల్లెలు మీరు అందరూ కూడా సంఘాల సభ్యులుగా వడ్డీ రుణ పథకం పేరు కానీ మీకు ఆ వడ్డీ రింబర్స్మెంట్ ప్రభుత్వం ఇవ్వలేదు.
నిన్న హైదరాబాద్ లో సభ పెట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు కలిసి మీకు మేము అధికారంలో వచ్చిన తర్వాత మీరు బ్యాంక్ నుంచి ఎన్ని రుణాలు తీసుకుంటారో ఆ రుణాలకు వడ్డీ మేమే కడతాము, మన ప్రభుత్వమే కడుతుందని చెప్పి పదిహేను వందల కోట్లు విడుదల చేయడం జరిగింది. మీకు రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం, మీకు వడ్డీ లేని రుణాలు ఇప్పుడు అమలు చేయబోతున్నారు భట్టి గారు. ఇల్లు ఇళ్ల పథకం కూడా మన ప్రభుత్వం ప్రకటించింది. ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఐదు వేల రూపాయలు మహిళల మీదనే మంజూరు చేయబోతున్నాం చేస్తాను. గ్యాస్ సిలిండర్ గతంలో పదకొండు వందలు పన్నెండు వందలు కట్టేది, ఇప్పుడు ఐదు రూపాయలకే మన ప్రభుత్వం మీకు గ్యాస్ సిలిండర్ ఇవ్వబోతున్నాము. మీ అందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణము. రాష్ట్రంలో ఎవరికైనా ఎంత పెద్ద హాస్పిటల్ అయినా పది లక్షల రూపాయల వరకు ఏ మెడికల్ బిల్ అయినా ఆ మెడికల్ ఇన్సూరెన్స్ లో పది లక్షల రూపాయల వరకు మీరు రూపాయి కూడా కట్టనవసరం అని చెప్పి నేను మనం చేస్తున్నా.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.